Welcome to common news. ప్రముఖ దినపత్రికలోని ముఖ్య అంశాలు. ఈనాడు దినపత్రిక. స్మగ్లర్ అనే మాటే వినపడొద్దు. బియ్యం అక్రమ రవాణాపై ఉక్కుపాదం. మిల్లుకు ధాన్యం అప్పగించిన గంటలోనే రైతుకు డబ్బులు ఇచ్చేలా చర్యలు. కృష్ణా జిల్లా పర్యటనలో సీఎం చంద్రబాబు వెల్లడి. రాష్ట్రంలో బియ్యం అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపి స్మగ్లర్లపై కఠినంగా వ్యవహరిస్తాం. బియ్యం రీసైక్లింగ్ చేస్తూ విచ్చలవిడిగా స్మగ్లింగ్ చేసే వారెవరిని వదిలిపెట్టం. రాష్ట్రంలో స్మగ్లర్ అనే మాట వినిపించడానికి వీల్లేదు అని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. బియ్యం అక్రమ రవాణాపై ఇప్పటికే ఏబీసీఐడి విచారణ వేశాం, పీడీఏకి తీసుకొచ్చామని చెప్పా చెప్పారు. కృష్ణా జిల్లా కృష్ణా జిల్లా గంగూరులో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. వ్యవసాయ శాఖ చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. రైతుల్లోనూ ఓ నమ్మకం వచ్చింది. గత ఏడాది పన్నెండు పాయింట్ ఐదు ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరిస్తే ఈ ఏడాది ఇప్పటికే ఇరవై ఒకటి పాయింట్ సున్నా నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు సేకరించాం. ఇది నిరుటి కంటే నలభై శాతం ఎక్కువ. గతంలో రైతులకు ఐదారు నెలల వరకు కూడా డబ్బులు ఇవ్వకుండా వేధించేవారు. ఈ ఏడాది నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులు వేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. అంతకంటే ముందే ఇస్తున్నా. ఇప్పటికీ మూడు పాయింట్ ఒకటి మూడు లక్షల మంది రైతులకు నాలుగు వేల ఏడు వందల ముప్పై మూడు కోట్లను నలభై ఎనిమిది గంటల్లోపే అందజేస్తాం. వీరిలో తొంభై మూడు శాతం మందికి ఇరవై నాలుగు గంటల్లోనే ఇచ్చేస్తాం. రైస్ మిల్లులో ధాన్యం అప్పగించిన గంటలోనే డబ్బులు ఖాతాలో వేసేందుకు ప్రయత్నిస్తాం అని చంద్రబాబు చెప్పారు. తేమ శాతం తేమ శాతం నమోదులో తేడాలు ఎందుకు? దీనిపై రైతుల నుంచి చాలా ఫిర్యాదులు వస్తున్నాయి. అధికారులను ప్రశ్నించిన చంద్రబాబు. వర్షాలతో ఉత్తరాంధ్ర అతలాకుతలం. నీట మునిగిన వరి పొలాలు, వాయుగుండంగా బలపడిన తీవ్ర అల్పపీడనం. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనంతో ఉత్తరాంధ్రలో రెండు రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. పొలాల్లో కోసి ఉంచిన వరి పనులు తడిచిపోయి అన్నదాతలు కరీట కన్నీటి పర్యంతమవుతున్నారు. ఒళ్ళు వంచి పనిచేస్తా, మీ సహకారంతోనే అభివృద్ధి. ప్రతి మూడు నెలలకు మన్యం జిల్లాకు వస్తా. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. గిరిశిఖరం గిరిశిఖర గ్రామంలో రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన. అధికారం లేనప్పుడే ప్రజల మధ్య తిరిగాం. ప్రస్తుతం అధికారంలో ఉన్నాం. మీ ముంగిట ఉంటాం. మీ కన్నీళ్లు తుడుస్తాం. మీ కళ్ళల్లో ఆనందం నింపుతాం. గిరి ప్రాంతాలను అభివృద్ధి చేస్తాం. మీ సహకారం తీసుకుంటాం. మీకోసం ఒళ్ళు వంచి పనిచేస్తాం అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఓం ప్రకాష్ చౌతాలా కన్నుమూత. గుండెపోటుకు గురైన హర్యానా మాజీ ముఖ్యమంత్రి. ప్రధాని మోదీ సహా పలువురు సంతాపం. సాయం అనుకుంటే శవం వచ్చింది. ఆటోలో మృతదేహం డోర్ డెలివరీ. పశ్చిమ గోదావరి జిల్లా ఉండిలో ఒళ్ళు గగురుపరిచే ఘటన. సాక్షి దినపత్రిక. ట్యాబ్ ఏది బాబు? డిసెంబర్లో ట్యాబులు అందక విద్యార్థుల డేలా.
అన్ని పథకాలను నిలిపేసిన కూటమి సర్కారు. ప్రభుత్వ విద్యా వ్యవస్థలో ఆటలు ప్రభుత్వ విద్యా వ్యవస్థతో ఆటలు. అమ్మఒడి లేదు, నాడు నేడు టాపర్లకు సత్కారం నిలిపివేత. English medium, C B S E, I B, TOEFL శిక్షణ రద్దు. ఐఎఫ్పీలు, స్మార్ట్ టీవీలతో డిజిటల్ క్లాస్ రూమ్ బోధన నీరుగార్చిన వైనం. ఘోరంగా మారిన గోరుముద్ద. మధ్యాహ్నం భోజనానికి పిల్లల దూరం. నాడు ఐరాసాను సైతం మెప్పించి నేడు ఆకలితో ఆకలి డొక్కలతో నకనక. మూడో తరగతి నుంచి సబ్జెక్ట్ టీచర్ల విధానానికి స్వస్తి. నాడు నేడు పనులు మధ్యలో నిలిచిపోయి అస్తవ్యస్తంగా స్కూళ్లు. పథకాలు అందక చదువులకు చదువులు భారమై పెరుగుతున్న డ్రాప్అవుట్స్. సదుపాయాలు కరువై ప్రమాణాలు క్షీణించి రెండు లక్షల మంది ప్రైవేట్ బాట. పిల్లలకు ట్యాబులేవి? మోసాలపై సమాధానం చెప్పు బాబు. ఎక్స్లో వైఎస్ జగన్ ధ్వజం. జేపీసీకి జమిలి బిల్లులు. తీర్మానాలు ఆమోదించిన పార్లమెంట్ ఉభయ సభలు. ముప్పై తొమ్మిది మంది ఎంపీలతో సంయుక్త పార్లమెంటరీ కమిటీ. లోక్సభ నుంచి ఇరవై ఏడు మంది, రాజ్యసభ నుంచి పన్నెండు మంది స్థానం. కమిటీ చైర్మన్గా బీజేపీ ఎంపీ భర్తృహరి మహతాబ్కు అవకాశం. ఏపీ పోలీసులపై ఎన్హెచ్ఆర్సీ ఆగ్రహం. రాజమండ్రిలో దళిత యువకుడిని అకారణంగా పోలీస్ స్టేషన్లో నిర్బంధించిన కేసులో డీజీపీ డీజీపీతో పాటు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్కు జాతీయ మానవ హక్కుల కమిషన్ శుక్రవారం నోటీసులు జారీ చేసింది. సాఫీగా ఈవీ ప్రయాణం. కారులో ఎక్కడ విద్యుత్ ఛార్జీలు అయిపోతుందని భయం లేదు. ఇకపై డీజిల్, పెట్రోల్ వాహనాలతో పోటీపడి మరీ ఎలక్ట్రిక్ వాహనాలు రోడ్లపై పరిగెత్తనున్నాయి. నిమిషాల్లో ఛార్జింగ్ చేసుకుని రోడ్లపై దూసుకెళ్తున్నాయి. పార్సిల్ పార్సిల్లో గుర్తు తెలియని మృతదేహం. పశ్చిమ గోదావరి జిల్లాలో కలకలం. ఇంటి నిర్మాణానికి అవసరమైన ఎలక్ట్రిక్ వస్తువు అంటూ చెక్క పెట్టెను పంపిన ఆగంతకుడు. ఆ పెట్టె బయట ఓ ఉత్తరం. ఒకటి పాయింట్ మూడు మూడు సున్నా కోట్లు ఇవ్వకుంటే ఇబ్బంది పడతారంటూ దానిలో హెచ్చరిక. పెట్టెను తెరిచి చూడగా కుళ్ళిపోయిన మృతదేహం. భీతిల్లిపోయిన స్థానికులు. యాంత్రీకరణతోనే రైతులకు ఆదాయం. ధాన్యం తేమ శాతంలో తేడాలు వస్తే చర్యలు. డ్రైవర్లు డ్రైయర్లు అందుబాటులోకి. మిల్లర్లు రైతులకు నాణ్యమైన గోనె సంచులు ఇవ్వాలి. దళారులపై కఠిన చర్యలు. వ్యవసాయ వ్యవసాయంలో డ్రోన్లది కీలక పాత్ర. సీఎం చంద్రబాబు.